Shalom to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. Good morning all. అందరు నిద్రలేచారా? దేవాది దేవుని ముఖదర్శనము చేసుకుందామా? ప్రభువారిని వేకువని దర్శించుకుని నీ యొక్క పనులు మొదలుపెట్టినప్పుడు ప్రతి విషయంలోనూ మీరు విజయాన్ని చూస్తారు. ఒకవేళ అనవసరమైన విషయములు, అనవసరమైనటువంటి నష్టము కలిగించు పనులు, మనుషులు, బాధపరచు మాటలు ఇవన్నీ కూడా నీకు దూరం అవుతాయి. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు కలగకుండా ఆయన చాటు చేస్తాడు తన చేతిని అడ్డుపెట్టి. కనుక వేకువనే ఉపదేశమునకు చెవి యొగ్గుదాం. దేవాది దేవుని సన్నిధిలో ఆయన మేలులు పొందుకొనుటకు ఆయనను ఆశ్రయించుదాం. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. నా కొండ, కోట, ఆశ్రయ దుర్గము నీవే ప్రభువ. ఆకాశం వైపు నా కన్నులెత్తుచున్నాను. నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం వచ్చునని మన ప్రాణములు మనము దేవుని వైపు ఎత్తుచు ఆయన కొరకు మనము, ఆయన కృప కొరకు మనము కనిపెడదాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉంటూ యుగాయుగములకు దావీదు సింహాసనం ఏలుచున్న రాజుల రాజా, మీ బంగారు పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో అయ్యా, నీ సన్నిధిని పరిశుద్ధులు తమకు ధరింపజేసినటువంటి కిరీటములు పట్టుకొని మీ పాదముల దగ్గర వాటిని తీసి పడవేస్తూ మీకు స్తోత్రాలు చెల్లించుచున్నారు. అయ్యా, నిజముగా నాయన, మాకు మీరిచ్చిన ఘనత ఏదైనప్పటికీ ప్రభువా, ఇచ్చిన మీ యందు మాత్రమే మా అతిశయమని ప్రభువా, పరిశుద్ధుల వలన మాకు అర్థమవుతున్నది ప్రభువా. అయ్యా, అట్టి జీవితమును నిజంగా తండ్రి ప్రతిరోజు ప్రతిరోజు మా యొక్క స్వ అన్నదాన్ని చంపుకుంటూ నాయన, మీ కొరకు, మీ చిత్తము కొరకు తండ్రి ఎదురు చూస్తూ దాని ప్రకారంగా నడిచే భాగ్యమును దయచేయండి ప్రభువా. సొంత ఆలోచనలు, సొంత చిత్తము, సొంత అభిప్రాయములను ప్రభువా తీసివేసి మీ చిత్తమునకు అప్పజెప్పుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారి ఆలోచనలు స్థిరపరచండి, వారి మార్గములు తిన్నని సరాలము చేయండి, వంకర మార్గములు తిన్నని మార్గములుగా చేయండి తండ్రి. జిగటి గల దొంగ ఊబి నుంచి తప్పించండి ప్రభువా. వేటకాని ఉరిలో నుండి తప్పించుకొను పక్షి వలె జారి పడకుండా మా పాదములను, కన్నీళ్లు విడవకుండా మా కన్నులను నశించిపోకుండా మా ప్రాణాత్మ శరీరములను ప్రభువ మీ యందు భద్రపరుచుకుంటూ అయ్యా మీ యొక్క ఉపదేశము ప్రకారము నడుచుకొనుటకు భాగ్యమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభా. ఈ రోజంతయు మీ లీడింగ్ను దయచేయండి ప్రభా. చేపట్టిన ప్రతి పనిలోనూ తండ్రి విజయమును దయచేయండి. అనేకమైన చిక్కు ప్రశ్నలతో వారి జీవితము అగమ్యగోచరంగా ఉంటూ, డిప్రెషన్కు ఉంటూ, లోన్లీగా ఫీల్ అవుతూ, బాధపడుతూ, ఏడుస్తూ ఎవరైతే తండ్రి వాక్యమును వింటున్నారో, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభు, అట్టి వారికి ఈ రోజు ఒక మంచి రోజుగా, వారి జీవితంలో మరుపురాని రోజుగా ఉండును గాక. మీ దూతలు వారిని ఎదుర్కొనును గాక. మంచి వార్త వారు విందురు గాక. వారి జీవితం సంతోషంతో నింపబడును గాక. జాబ్ ట్రయల్స్ చేస్తున్న వారు, ఇంటర్వ్యూస్కి సెలెక్ట్ అవుతున్నవారు ప్రభు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి. మీ చిత్తంలో వారి జీవితంలో స్థిరపరచండి ప్రభువ. కుటుంబముల్లో ప్రతి కుటుంబమును ప్రభు దీవించి ఆశీర్వదించండి. ఇంకా కుటుంబాల్లో రక్షణ పొందని వారు ఉంటే ప్రభు వారిని మీ యొక్క వార్తతో వారి హృదయములను తండ్రి కఠిన హృదయములు తీసివేసి మాంసపు హృదయములు దయచేయండి. మీ యొక్క ఉపదేశమును అంగీకరించే హృదయమును దయచేయండి ప్రభు. ప్రతి కుటుంబం పరలోకం వలె వర్ధిల్లు భాగ్యమును దయచేయండి. భార్యాభర్తల మధ్య ప్రేమను దయచేయండి. బిడ్డలను తండ్రి చక్కగా ప్రభువ మీ సేవకులుగా తీర్చిదిద్దుటకు ప్రభు ప్రతి ఒక్కరికి జ్ఞానమును దయచేయండి. యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని అన్యజనుల సాక్షికరంగా ఉండుటకు తండ్రి ప్రేమ అభిమానాలు వారిలో దయచేయండి ప్రభు. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలోనూ ప్రతి ప్రయాణంలోనూ వారికి తోడుగా ఉండి మీ దూతల కాపుదలను దయచేసి కాచి కాపాడి సంరక్షించమని, పనులన్నీ ముగించుకొని క్షేమంగా ఇంటికి వచ్చి మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ కృపలో భద్రపరచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day. Don't forget to subscribe the channel, comment your prayer request, like and share to your family and friends. Thank you all.